నమస్తే. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ, ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి డిమాండ్ ఇది. ఈ వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి, వక్ఫ్ బోర్డుని మొత్తం తీసేయాలి అనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అయితే దీన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. లేదు ఉండాల్సిందే అంటూ కొన్ని వర్గాలు, ఒక సెక్షన్ ఆఫ్ సామాజిక వర్గం, ఒక సామాజిక వర్గం ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు, ఉండాల్సిందే అంటున్నారు. లేదు దీనివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి, లక్షల ఎకరాల భూమి, సుమారుగా 8 లక్షల ఎకరాలు లేదా 8 లక్షల ప్రాపర్టీలు కేవలం 200 మంది వ్యక్తుల చేతుల్లో బంధించబడింది. ఒకటి రెండు కాదు, 8 లక్షల ఎకరాలు. ఈ అంశానికి సంబంధించి parliament లో ప్రవేశపెట్టడం జరిగింది, చర్చ జరిగింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించడం జరిగింది. అయితే జేపీసీ పబ్లిక్ నుంచి కొన్ని సంస్థల నుంచి కూడా అభిప్రాయాలను సేకరిస్తుంది. ఈ అభిప్రాయాలను సేకరించే పనిలో దాదాపుగా ఈ సమయం కూడా అయిపోయింది. దాదాపుగా పూర్తిగా కేవలం ఒకరోజు సమయం మాత్రమే మిగిలింది. ఈ సమయం కూడా అయిపోయింది. చాలా అభ్యర్థనలు, సూచనలు, సలహాలు ఇవన్నీ కూడా వచ్చినట్టుగా ఉన్నాయి. ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏం చేయబోతోంది వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి, ఇది హాట్ టాపిక్గా కనిపిస్తోంది. దీని గురించి మాట్లాడదాం. ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? రద్దు చేస్తారా లేకపోతే ఇంకొంత సమయం ఏమైనా పడుతుందా నిర్ణయం తీసుకోవడానికి? మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు ఉన్నారు. రచనారెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
రచనారెడ్డి గారు, ఇప్పుడు ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సుమారుగా 8 లక్షల పిటిషన్లు ఏవో వచ్చాయని అంటూ ఉన్నారు.
నమస్తే
ఏంటి 8 లక్షల పిటిషన్లు అంటారా, వాటిని సలహాలు అంటారా, సూచనలు అంటారా, ఏమంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీదే తుది నిర్ణయమా లేకపోతే ఏంటి, ఏం జరుగుతుంది, what next?
అందరికీ ప్రేక్షకులకు నమస్కారం అండి. అయితే ఇక్కడ ఈ వక్ఫ్ యాక్ట్ అనేది waqf board 1950s లోనే ఒక స్పెసిఫిక్ రీజన్ వల్ల, అంటే అప్పటి కొన్ని పెద్ద ఎండౌడ్ అంటే ఇట్లా చారిటబుల్ రీజన్స్ కోసము, అదర్ రీజన్స్ కోసం ఎండౌడ్ ప్రాపర్టీస్ ని ప్రొటెక్ట్ చేయడానికి వక్ఫ్ బోర్డ్ ని నిర్మించారు. అయితే అది ఒక ఉన్నతమైన రీజన్ వల్లనే నిర్మించిన, ఇప్పుడు ఇది కొనసాగించుకుంటూ 70 ఏళ్ల పొంటి మొత్తము వికృతంగా మారిపోయింది. waqf board ఇది హిందూ ముస్లింల కొట్లాట, లేకపోతే waqf board వల్ల హిందువులకే ప్రాబ్లం ఉంది ముస్లింలకే అని కాదు. వక్ఫ్ పేరు మీద ముస్లింల ప్రాపర్టీస్ కూడా దోచుకుంటున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి,
అసలు అవే ఎక్కువ ఉన్నాయంటున్నారు.
అవే ఎక్కువ ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏ కోర్ట్ అయినా, అంటే కోర్ట్ ఆఫ్ ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్, మీరు హైకోర్టులో, మీరు డిఫరెంట్ హైకోర్టులలో చూడండి, సుప్రీం కోర్టులలో చూడండి, వేల కేసులు waqf board అగేన్స్ట్ పెండింగ్ ఉన్నాయి. కొన్ని అవిట్లోనైతే పహానీలు, పట్టా పహానీలు అంటే పట్టా పహానీలు ఉన్నాయంటే ఇవి హిందువులే అని అనుకోవచ్చు, లేకపోతే ఇతరులది వక్ఫ్ అయితే కావు. పహానీలు పట్టాలు ఇండిపెండెన్స్ కన్నా ముందు అండ్ ఇమీడియట్లీ ఇండిపెండెన్స్ అప్పటి నుంచి కూడా ఉన్నాయి. సేత్వార్లు, కాస్ట్రా పహానీలు, ఫైసల్ పట్టీలు అన్ని అంటే లిటరలీ అంటే తెలంగాణ ఏపీనే కాకుండా భారతదేశం డిఫరెంట్ రాష్ట్రాలలో ఏ ఏ రూపంలో రెవెన్యూ రికార్డ్స్ అప్పుడు ఉంచుతుండేనో ఇప్పుడు ఎలా ఉంచారో అప్పటి నుంచి అసలు వక్ఫ్ అవి సడన్ గా అర్ధాంతరంగా మధ్యలోనే ఎక్కడనో ఒక గెజెట్, వక్ఫ్ ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీస్ లిస్ట్ ఒక గెజెట్ రూపంలో పీరియాడికలీ విడుదల చేస్తుంటది, గెజెట్ లో చేరిపోతాయి. అవిటిని కొనరాకుండా అమ్మరాకుండా అసలు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ భూమిని వాళ్ళు వాడకుండా ఎటు కాకుండా అయిపోయిన ప్రాపర్టీస్ లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు వక్ఫ్ అంటే మన ఒరిజినల్ ఇంటెన్షన్ మాట్లాడదాం రాజు గారు. ఒరిజినల్ ఇంటెన్షన్ ఏంది? కొన్ని ఎండౌడ్, కొన్ని చారిటబుల్ రీజన్స్, అదర్ రీజన్స్, ప్రజా ప్రయోజనాల కోసము ఎండౌడ్ పెద్ద ప్రాపర్టీస్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వక్ఫ్ వచ్చింది. మళ్ళా ఇటువంటి ప్రాపర్టీ అంతే ఉండాలి కదా, ఏదో కొత్త వక్ఫ్ అంటే అంత పెద్ద ప్రాపర్టీస్ చేసే ఇంకో ఏ ముస్లిమో ఇంకా ఎవరో ఉంటే అది యాడ్ అయి ఉంటది.
అవును,
కానీ మరి Indian Army is the largest land holder in the country.
Third అంటారు కదా, ఫస్ట్
12 లక్షల ఎకరాలు ఇండియన్ ఆర్మీ ఉంటే
రైల్వే, డిఫెన్స్, డిఫెన్స్ తర్వాత వక్ఫ్ థర్డ్. ఎస్,
వక్ఫ్కి 8 లక్షల ఎకరాలు.
అవును
ఆ 8 లక్షల ఎకరాల్లో ఇంచుమించు 3.5 నుంచి 4 లక్షల ఎకరాలు లాస్ట్ 6 నుంచి 10 ఏళ్లలోనే యాడ్ అయిపోయినాయి.
అవును.
ఎట్లా అంటే ఒక కూటమి, ఒక సమూహానికి అంటే ల్యాండ్ పూలింగ్ అనుకుందాము. ఆ ల్యాండ్ పూలింగ్ ఎక్కడి నుంచి అయింది?
ఇది ఎలాంటి నెరేటివ్ బిల్డ్ చేస్తున్నా? అవును, ఎలా అయింది?
అంటే ఇప్పుడు దరిద్రం ఏంటంటే అన్ఫార్చునేట్లీ వక్ఫ్ యాక్ట్ లో waqf board తప్ప ఇంకా ఎవరు ల్యాండ్ డిస్ప్యూట్స్ ని డిసైడ్ చేయరాదు అని ఉంది. ఆ దరిద్రము, ఆ గోస ఏంటంటే మన అని అంటున్నాను కానీ హిందువుల గుళ్ళకు గోపురాలకు అంటే హిందూ గుళ్ళకు సంబంధించి ఎండోమెంట్ యాక్ట్ ఉందా? ఈ ఎండోమెంట్ యాక్ట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో ఎక్కడా ఈ గుడి విస్తీరణ లేకపోతే గుడికి సంబంధించిన భూముల విస్తీరణ ఎక్కడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి డిసైడ్ చేసే అర్హత ఎక్కడ లేదు.
మరి ఇక్కడ లేనప్పుడు అక్కడ ఎలా వచ్చింది?
కానీ దరిద్రం ఏంటంటే వక్ఫ్ యాక్ట్లల్లో వక్ఫ్ అంటే ఒక వక్ఫ్ది ప్రాపర్టీ ఎంతనో, విస్తీర్ణ ఎంతనో, ఎక్కడెక్కడ వాళ్ళ ఎన్నెన్ని ఎకరాలు ఎక్కడెక్కడ పరుచుకొని ఉన్నారో వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. డిస్ప్యూట్ అంటే ఒక ప్రైవేట్ ఇండివిజువల్ హిందూ అయినా ముస్లిం అయినా ఆ waqf board ప్రాపర్టీస్ తోని డిస్ప్యూట్ ఉంటే వక్ఫ్ డిసైడ్ చేసిందే ఫైనల్ అని చెప్పేసి అంటారు.
అటానమస్ బాడీ, ఇంకా చట్టంతో సంబంధం లేదు.
Autonomous body, that is the most dangerous. అంటే waqf board ఎట్లా తయారైందంటే అటానమస్ ల్యాండ్ గ్రాబింగ్ అథారిటీ లాగా తయారైంది.
ఒక నెరేటివ్ ఏం బిల్డ్ చేస్తున్నారంటే రచనారెడ్డి గారు, దీన్ని వ్యతిరేకించే వాళ్ళు All India Muslim Personal Board కానీ మిగతా ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, కేంద్ర ప్రభుత్వం లేదా మోదీ సర్కార్ ముస్లింల ల్యాండ్స్ని, భూముల్ని లాగేసుకోవడానికి ఈ బిల్లుని, ఈ సవరణ బిల్లుని తీసుకొచ్చారనేటువంటి ఒక నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ అభిప్రాయ సేకరణలో భాగంగా ఈ ఫ్రైడే ఫ్రైడే కూడా ఈ గ్యాదరింగ్స్లో వాటిల్లో కూడా చాలా ఉధృతంగా క్యాంపెయిన్ చేస్తున్నారట. ఇటువైపు కూడా క్యాంపెయిన్ జరుగుతోంది, దీనికి పంపించండి, మెయిల్స్ పంపించండి అని చెప్పి అంత ఉధృతంగా ఇటువైపు ఈ కమ్యూనిటీలో జరుగుతున్నట్టుగా ఎక్కడ అనిపించట్లేదని చెప్తున్నారు. ఈ నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు, మోదీ సర్కార్ ఆ భూముల్ని లాగేసుకుంటోంది అనేటువంటి ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు.
నేను ఒకటి చెప్పను రాజు గారు, ఎలాగో మోదీ గారు అమృతం తీసుకొచ్చినా వీళ్ళు సాటిస్ఫై కారు. ఓకే, ఎలాగో మోదీ గారైనా ఎవరైనా ఆ నమ్మకము వాళ్ళలో కలగదు, మనము కలిగించలేము. వాళ్ళు కలిగించినా వాళ్ళు పక్కకు పెట్టే ఇంటెన్షనల్ ఇది వాళ్ళ దాంట్లో చాలా ఉంటది. సో ఎలాగో అలా ఉన్నప్పుడు మనను సపోర్ట్ చేసేవాళ్ళు, ఎందుకంటే దాంట్లో ముస్లింలలో కూడా తెగలు చాలా ఉన్నాయి. ఆ తెగలలో సరే మైనారిటీ తెగలైనా, అంటే ముస్లింలకు ఉన్న తెగలలో మైనారిటీ తెగలైనా సరే, షియాస్ అయినా లేకపోతే బోరీ ముస్లిమ్స్ అయినా ఎవరైనా వాళ్ళు బయటకు వచ్చి, అంటే మోదీ సర్కార్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని కూడా ఈ డిస్కషన్స్ లో ఇంక్లూడ్ చేసుకొని, నాకు తెలిసి ఆల్రెడీ ఇంక్లూడ్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ భాగవతాలు వాళ్ళే చూసుకోవాలి కాబట్టి వాళ్ళ నుంచి కూడా సజెషన్స్ ఇన్వైట్ చేసిండ్రు.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రచనారెడ్డి గారు, ఈ అభిప్రాయ సేకరణలో సరే 50-50 వచ్చాయనుకుందాం, కొంతమంది హిందువులు అంటే ఈ అభిప్రాయ సేకరణ బట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీ నిర్ణయం తీసుకుంటుందా?
వాళ్ళ
నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీజర్ ఏంటి, లీగల్ ప్రొసీజర్ ఏంటి? నెక్స్ట్ సెషన్స్లో మళ్ళీ దీన్ని ప్రవేశపెట్టాలా? లోక్సభ రాజ్యసభలో ప్రవేశపెట్టి ఓటింగ్ నిర్వహిస్తారా?
What next? దీన్ని ముందుకు
జాయింట్ పార్లమెంటరీ కమిటీ దీన్ని ఏదన్నా ఒక బిల్ని చర్చనీయము అంటే కాంట్రవర్షియల్ లేకపోతే చాలా డిస్కషన్ అవసరము అనే బిల్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అన్ని రకాల ఇంట్రెస్టెడ్ గ్రూప్స్ నుంచి సజెషన్స్ తీసుకొని వాళ్ళు ఒక కాంప్రిహెన్సివ్, కొంతమందికి నచ్చొచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, మతాల కన్నా ఎక్కువ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక comprehensive text Waqf amendment bill ఎలా ఉండాలనో, యాక్ట్ కొత్త వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఎలా ఉండాలనో వాళ్ళు ఒక కాంప్రిహెన్సివ్ టెక్స్ట్ ని ఒక బిల్ ని ప్రవేశపెడతారు.
తయారు చేస్తారు.
అది ఖచ్చితంగా మళ్ళీ లోక్సభకు రాజ్యసభకు వచ్చి పాస్ అయిన తర్వాతనే బిల్లు చట్టం అవుతుంది, బిల్లు యాక్ట్ అవుతుంది. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే one of the most controversial, నేను అమెండ్మెంట్స్ లో సజెషన్స్ లో కూడా చూసాను, one of the most controversial aspect is completely, ఎందుకంటే మన భారతదేశంలో టైటిల్ ఆఫ్ the property అంటే ఈ పలానా ప్రాపర్టీ నాదా మీదా అనేది పర్ఫెక్ట్లీ డిసైడ్ చేసేది ఒక సివిల్ కోర్టే, హైకోర్టు కాదు సుప్రీం కోర్టు కాదు.
అవును.
అక్కడ డెసిషన్ అయిన తర్వాత ఎవరైతే ఏ పార్టీకి అయితే అది కరెక్ట్ అనిపిస్తలేదో, దాంతో నీ గ్రీవియన్స్ ఉందో వాళ్ళు అపీల్లో హైకోర్టుకి దాని తర్వాత సుప్రీం కోర్టుకి వెళ్తారు. కానీ the initial authority that decides under the law title of the property, మీ ప్రాపర్టీనా నా ప్రాపర్టీనా అనేది సివిల్ కోర్టు మాత్రమే. సో ఈ వక్ఫ్ కి ఉన్న ఈ లేదు మేము వక్ఫ్ డిస్ప్యూటెడ్ వక్ఫ్ ప్రాపర్టీస్ డిసిషన్ మేము వక్ఫ్ బోర్డ్ తీసుకుంటది, అదే ఫైనల్ అనేది తీసేసుకోవాలి. ఎందుకంటే అదే అన్నిటికన్నా పెద్ద ముప్పు, డేంజర్. ఇంకో వక్ఫ్ యాక్ట్ లో ఇంకొన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి, అంటే పెళ్లిళ్లకు సంబంధించిన ఆస్పెక్ట్ అది యూనిఫామ్ సివిల్ కోడ్ లో చూసుకుంటారు.
అవన్నీ మనం గతంలో మాట్లాడుకున్నాం.
యా, అది దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడవలసిన అవసరం. కానీ property decision making, title of the property decision making rights only civil court కే ఉండాలి, ఇంక్లూడింగ్ వక్ఫ్ ప్రాపర్టీస్ అనేది ఇప్పుడు డిసైడ్ కాబోతుంది.
అది అతీతమైనటువంటి శక్తి కాకూడదు, అబౌవ్ the law లేదా అబౌవ్ the courts అనేటువంటి విధంగా ఆ పవర్స్ అనేది తగ్గించాలనేటువంటిది మెయిన్ ఆస్పెక్ట్.
ఎగ్జాక్ట్లీ, పవర్స్ తగ్గించడం కాదు, పవర్స్ ని కంప్లీట్ గా తొలగించడం, తీసేయడం.
తీసేయాలి, ఓకే. అయితే
మీరు మీ ప్రాపర్టీస్ ని చూసుకోండి, ఎవరు దాన్ని అంటే ఎండౌడ్ ప్రాపర్టీస్ ఎప్పటి నుంచో. ఇంకోటి, కానీ ఈ పలానా 1 ఎకరము 2 ఎకరాలు లేకపోతే ఈ పలానా ప్రాపర్టీ ఇంకా ఎవరైనా వచ్చి కాదు ఇది నా ప్రాపర్టీ, ఇగో నా పట్టా పాస్బుక్, నా ఇది మా తాతలేని ముత్తాతల కాలం నుంచి ఉన్న ప్రాపర్టీ అని అంటే అది నీదా నాదా, వక్ఫ్ ప్రాపర్టీనా లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీనా లేకపోతే ఈవెన్ గవర్నమెంట్ ప్రాపర్టీనా అని డిసైడ్ చేసే అర్హత సివిల్ కోర్టు మాత్రమే ఉంటుంది.
సివిల్ కోర్టుకు ఉండాలి. ఎస్, అది రావాలి.
అది కంప్లీట్ గా తొలగించాలి.
ఫైనల్ పాయింట్ ఏంటంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా వక్ఫ్ బిల్లు అవసరమని అంటుందట. ఎందుకు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఎందుకు అలా అంటుంది?
అవును,
కారణం ఏంటి?
అయితే ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా అంటే డిఫరెంట్ ఆర్కియోలాజికల్ సైట్స్ మీద ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు రైట్స్ ఉంటాయి సార్. అంటే కొత్త కొత్త ఆర్కియోలాజికల్లీ ఇంపార్టెంట్ సైట్స్ ని డెవలప్ చేసుడు, లేకపోతే కొత్త డిస్కవరీస్ చేసుడు, ప్లస్ ఉన్న ఆర్కియోలాజికల్ సైట్స్ ని కాపాడుడు. అండ్ అక్కడ నుంచి ఇంకేమన్నా డిస్కవరీస్, మన ఏన్షియంట్ సివిలైజేషన్స్, ఏన్షియంట్ ఏదైనా అంటే గోపురము, గుడి, లేకపోతే మస్జిద్, లేకపోతే ఏదన్నా ఒక ఇన్స్ట్రుమెంట్ దొరకడము. సో ఈ సైట్స్ ని కాపాడడము ప్లస్ కొత్త సైట్స్ ని డిస్కవర్ చేయడము వాళ్ళ పరిధిలో ఉంటుంది.
పని.
సో ఈ సైట్స్ కూడా కొన్ని, అంటే నాకు జస్ట్ జనరలీ నాకు ఇలా కంప్లీట్ గా ఇది లేదు కానీ ఈ సైట్స్ కూడా కొంతమంది ఆర్కియాలజిస్టే ఇవి అసలు వక్ఫ్ కింద ఉండే ప్రసక్తే లేదు. అంటే మీరు హిస్టారికలీ చూస్తే ఈ సైట్స్ క్లియర్ గా ఎప్పటి నుంచో ఎన్నో యుగాల నుంచి ఈ సైట్స్ ఉన్న సైట్స్ వక్ఫ్ కింద ఉండే ప్రసక్తే లేదు అని చెప్పేసే సైట్స్ కూడా ఉన్నాయి.
ఆల్ రైట్, చూద్దాం రచనారెడ్డి గారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎలాంటి సలహాలు ఇస్తుంది ఈ అభిప్రాయాలన్నీ తీసుకున్న తర్వాత అనేది మనకి రాబోయే రోజుల్లో తెలుస్తుంది. బట్ ఏదైనా కూడా ప్రక్షాళన జరగాల్సిందే, చట్టానికి ఎవరూ అతీతులు కాదు. అటానమస్ స్వయం ప్రతిపత్తి అనేది డెఫినెట్గా ఉండాల్సిన అవసరం కూడా లేదనేటువంటి అభిప్రాయం చాలా మీలాగనే చాలామంది కొన్ని కోట్ల మంది అభిప్రాయపడుతున్నారు. మరి దానికి అనుగుణంగా మంచి మార్పు రావాలని మనం కోరుకుందాం. ఇది ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అనేది కేవలం ఒకరి నుంచి భూమిని లాగేసుకోవడానికి కాదు, లేదా హిందూ ముస్లింల మధ్య పంచాయతీ అసలే కాదు. ఒక ప్రక్షాళన దేశం అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే అందరికీ న్యాయం జరగాలి. కాబట్టి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం నేను ముందే చెప్పినట్టు ఇన్ని లక్షల ప్రాపర్టీలు, 8 లక్షల ప్రాపర్టీలు కేవలం ఒక 200 మంది చేతిలో ఉన్నాయంటే అది కూడా కోర్టులతో సంబంధం లేకుండా అన్ని నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారని అంటే అది ఎంతవరకు సహేతుకంగా ఉంది అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.